అందరికీ వందనాలు. యోనా పాతాళ గర్భంలో కేకలు వేసి ప్రార్థన చేస్తున్నాడు. యోనా ఏమో చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు కదా. కానీ వాక్యంలో మనకి ఏం చెప్పబడుతుందంటే పాతాళ గర్భంలో ఉండి కేకలు వేసి ప్రార్థన చేస్తున్నాడు అని చెప్పబడుతుంది. ఇంతకీ ఈ పాతాళ గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నవాడు యోనానా, మరి ఎవరి కోసమైనా చెప్పబడుతున్న వచనమా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యోనా గ్రంథము రెండో అధ్యాయం రెండో వచనం, పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. పాతాళ గర్భంలో నేను కేకలు వేసి ప్రార్థిస్తుండగా నా మనవి ఆలకించావు అని చెప్పి ఇక్కడ యోనా చెప్తున్నాడు. యోనా ఏమో చేప కడుపులో ఉంటే పాతాళ గర్భంలో ఉండి ప్రార్థన చేస్తే నా ప్రార్థన ఆలకించావు అంటున్నారేంటి అంటే, ఇది యోనా కోసం చెప్పబడుతున్న వచనం కాదు. ఇది ఎవరి కోసం చెప్పబడుతున్న వచనం అంటే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై వచనం, యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండునో అలాగ మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును. ఈ చదవబడిన వాక్యంలోని మనుష్య కుమారుడు మూడు దినములు భూగర్భంలో ఉండును అని చెప్పబడుతుంది. యోనా ఎలాగైతే చేప కడుపులో మూడు రోజులు ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తాను మరణం అయ్యి మూడు రోజులు భూగర్భంలో ఉన్నాడు. అదే ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఇక్కడ యోనా గ్రంథంలో చెప్పబడుతున్న ఆ వచనం యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చెప్పబడుతుంది. యోనా అంటే చేప కడుపులో ఉన్నాడు కనుక ప్రార్థన చేస్తున్నాడు. తాను చేసిన అతిక్రమం మూలంగా దేవుడేమో నినేవేకి వెళ్ళమంటే తర్షీషుకి వెళ్ళడం మూలంగా, దేవుడు మాటని లెక్క చేయకపోవడం మూలంగా వచ్చిన శ్రమ ద్వారా చేప కడుపులో ప్రార్థన చేస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పాతాళ గర్భంలో కేకలు వేసి ప్రార్థన చేస్తున్నారు అంటే దానికి గల కారణం, యేసుక్రీస్తు ప్రభు వారు మరణం అయిన తర్వాత మొదటగా భూ అంతర్భాగాల్లోకి వెళ్ళి చెరను చెరగా తీసుకుని పరదేశ కొనుపోబడ్డారు అని చెప్పబడుతుంది. అంటే భూగర్భంలో ఉన్న ఆ చెరలో ఉన్న వాళ్ళ కోసం యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు. వెళ్ళి అక్కడ కేకలు వేసి ప్రార్థన చేశారు. ఎందుకు కేకలు వేసి ప్రార్థన చేశారంటే అక్కడ చెరలో ఉన్నారు. పాత నిబంధన భక్తులందరూ కూడా చెరలో ఉన్నారంటే చెర అంటే ఏంటి? బంధింపబడి ఉన్నారని. బంధింపబడి ఉన్నారంటే బంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరు బంధించారు అంటే ఆ బంధించిన వాడే అపవాది. ఎందుకంటే భూమి మీద పాతాళం మీద కూడా అధికారం అపవాదే. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు నలభై రోజులు అరణ్యంలో శ్రమలు అనుభవించిన తర్వాత అపవాది యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక ఎత్తైన శిఖరం మీద తీసుకెళ్ళి ఈ లోకరాజ్యాలన్నింటినీ చూపించి వీటిలన్నింటినీ నీకు అప్పచెప్పేస్తాను, నన్ను మొక్కు అని చెప్పి అడిగింది. దానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైనా సరే ఈ లోకరాజ్యాలు నీకు చెందినవా అని చెప్పి ఏం ప్రశ్నించలేదు. ఎందుకంటే లోకరాజ్యాలు అంటే ఈ భూమి పాతాళం కూడా అపవాదికి అప్పచెప్పబడి ఉన్నాయి.
అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు మరణమయ్యి ఆ చెరలో ఉన్న వాళ్ళ కోసం మూడు రోజులు ప్రార్థన చేసి చెరను చెరగా తీసుకుని పరదేశానికి కొనుక్కోబడ్డారు. అందుకనే ఆ పాతాళ గర్భంలో మూడు రోజులు కేకలు వేసి ప్రార్థిస్తున్నారు. అంటే ఇప్పుడు యోనా పాతాళ గర్భంలో ప్రార్థించాడంటే అక్కడ యోనా కోసం చెప్పబడుతున్న వచనం కాదు అది, అది యేసుక్రీస్తు ప్రభు వారి కోసం చెప్పబడుతున్న వచనమని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.